Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా నిందితులకు కూడా బిగ్ షాక్ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏంటి ఆ షాక్ అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లిక్కర్ స్కామ్ కేసు ఏదైతే ఉందో ఇందులో నిందితులుగా ఉన్నటువంటి వారికి కూడా బిగ్ షాక్. అందులో 6 నిందితులు ఉన్నారు. A31గా ధనంజయ రెడ్డి, A32గా కృష్ణమోహన్ రెడ్డి, A33 అలాగే A4గా వైసీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్కి సంబంధించి కూడా ఏసీబీ కోర్టు డిస్మిస్ చేసింది. వీళ్ళకి ఇప్పటికి పలుమార్లు ఎదురు దెబ్బలు తగిలినా కానీ మళ్ళీ బెయిల్ కోసం ప్రయత్నం చేశారు. తాజాగా విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం నిందితులకు పిటిషన్ కూడా డిస్మిస్ చేసింది. దీంతో మరోసారి కూడా లిక్కర్ కేసు నిందితులకు కూడా ఇక్కడ నిరాశ ఎదురైందని కూడా చెప్పుకోవచ్చు. కాగా గత 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఈ లిక్కర్ అమ్మకాలు చేపట్టింది. అయితే ఈ అమ్మకాల్లో అవకతవకలు జరిగాయని కూడా సిట్ పోలీసులు గుర్తించారు. ఈ మేరకు విచారణ చేపట్టారు. దీంతో అక్రమాలు జరిగినట్టుగా కూడా నిర్ధారణ అయింది. ఈ మేరకు నిందితులు కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఇది వైసీపీ పార్టీకే కాదు, ఆ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి ఒక్కొక్కరు కూడా ఈ కేసులో ఇరుక్కునేటువంటి అవకాశం ఉంది. అసలు ఇందులో ప్రధానమైనటువంటి నిందితులు ఎవరనేది కూడా, A1గా ఎవరుంటారనేది కూడా తెలియాల్సి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఇంకా ఈ కేసులో ఎంతమందిని అరెస్ట్ చేస్తారా, లేదా వాళ్ళకి బెయిల్ వచ్చి బయటకు వస్తారా, అసలు ఏం జరుగుతుంది ఈ కేసుకు సంబంధించి అనేది కూడా మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.